Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate zoology practical point of లో ఎగ్జామినేషన్ ఎలా జరుగుతుంది, ఆ ఎగ్జామినేషన్ లో మనం ఏమేమి రాయాల్సి వస్తుంది, సో ఏం చేయాలి కంప్లీట్ గా, అంటే పూర్తిగా అసలు ఎగ్జామినేషన్ హాల్లో వెళ్ళిన నుంచి మీరు ఏం చేయాలనేది కంప్లీట్ గా ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తామన్నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ జువాలజీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇప్పుడు డిసెక్షన్స్ అవి లేవు కాబట్టి కొద్దిగా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ ఏంటంటే 4 రోమన్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో 4 రోమన్స్ లోను అసలు యాక్చువల్ గా మనకంటే ఒక 20 మెంబర్స్ కి ఒక బ్యాచ్ గా ఫామ్ అవడం జరుగుతుంది. 20 మెంబర్స్ లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత వీళ్ళు ఏవైతే రికార్డ్స్ ఏవో ఉంటాయో రికార్డ్స్ అనేవి వీళ్ళు ఎగ్జామినేషన్ హాల్లో తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మీకు చూడండి, టైం వచ్చేసరికి 3 అవర్స్ టైం ఉంటుంది. మీరు 30 మార్క్స్ కి అయితే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో మీ లోపల రాగానే ఒక చార్ట్ కానీ ఒక మోడల్ కానీ ఏమైనా తగిలించి ఉంటుంది. సో చార్ట్ ఏంటంటే 11 ఉంటాయి చార్ట్స్ మీకు హ్యూమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కాక్రోచ్ పాయింట్ ఆఫ్ లో, ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో చార్ట్స్ ఆల్రెడీ మీకు చెప్పే ఉంటారు కాలేజ్ లో. సో ఆ చార్ట్స్ లో ఏదో ఒక చార్ట్ మీకు అక్కడ డిస్ప్లే అంటే ఎదురు ఆ చార్ట్ అని తగిలించడం జరుగుతుంది మీ ఎదురుగాను. అది దానికి లేబుల్స్ ఉండవు. అందుకే చూడండి, observe the displayed system in the form of unlabelled model or chart. Model అవ్వచ్చు, చార్ట్ అవ్వచ్చు, అన్లేబుల్ చేసి లేబులింగ్ చేసి ఉండదు. సో ఆ చార్ట్ చూసి దాన్ని ఐడెంటిఫై చేయాలి మీరు. సో ఇక్కడ చూడండి, దీనికి మీరు అది ఐడెంటిఫై చేసినందుకు for example human digest system అనుకోండి, హ్యూమన్ డైజెస్ట్ సిస్టమ్ లేదా ఎర్త్వార్మ్ కాక్రోచ్ డైజెస్ట్ సిస్టమ్ అవ్వచ్చు అక్కడ పెట్టింది. సో అది ఏంటంటే ఐడెంటిఫై చేసినందుకు దానికి అక్కడ రాయాలి మీరు ఖచ్చితంగా. ఎగ్జామినేషన్ పేపర్ అక్కడ ఏదైతే బుక్లెట్ ఉందో బుక్లెట్ మీరు ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. సో ఆ ఇచ్చిన చార్ట్ ఏంటంటే నేమ్ రాసినందుకు 1 మార్క్ ఉంటుంది. సో చార్ట్ తాలూకా ఆల్రెడీ ఎదురు ఉంటుంది కాబట్టి దాని డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. డయాగ్రామ్ వేసినందుకు 3 మార్క్స్ ఉంటుంది. సో మీరు అది చూసే ఎదురు ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. డయాగ్రామ్ వేసినందుకు 3 మార్క్స్. ఒకసారి ప్రాక్టీస్ చేసే వాళ్ళంటే డయాగ్రామ్స్. అదే నెక్స్ట్ అంటే లేబులింగ్ కి, ఆ డయాగ్రామ్ కి లేబులింగ్ చేసినందుకు 2 మార్క్స్. సో ఇలా మనకు ఓవరాల్ గా ఏంటంటే 6 మార్క్స్ ఉంటాయి. సో 6 మార్క్స్ కూడా డయాగ్రామ్స్ కి అయితే హాఫ్ మార్క్, 3 మార్క్స్ డయాగ్రామ్స్ కి ఉంటాయి. ఐడెంటిఫికేషన్ కి 1 మార్క్ ఉంటుంది. లేబులింగ్ చేసిన మినిమం 4 పార్ట్స్ అయితే మీరు లేబులింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ లేబులింగ్ కి మీకు 2 మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇలా ఓవరాల్ గా. సో ఇది మనకి చాలా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చార్ట్ ఎదురే ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన డయాగ్రామ్స్ వేస్తారు. ఆ డయాగ్రామ్ వేసి దాన్ని ఐడెంటిఫై చేసి లేబులింగ్ చేసినందుకు మీకు 6 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ రోమన్ నెంబర్ 2 ఏం జరుగుతుంది? రోమన్ నెంబర్ 2 పాయింట్ వచ్చేసరికి identify the presence of sugar అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. మీకు అక్కడ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. సలైవరీ అమైలేజ్ ఒకటి ఉంటుంది స్టార్చ్ పాయింట్ ఆఫ్ లో, అలాగే కంప్లీట్ స్టార్చ్ టెస్ట్ ఒకటి ఉంటుంది, అలాగే నెక్స్ట్ అంటే గ్లూకోజ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. సో గ్లూకోజ్ టెస్ట్ తర్వాత దీని తర్వాత మనకంటే లిపిడ్స్ ఏదైతే ఫ్యాట్స్ ఉన్నాయో ఫ్యాట్స్ పాయింట్ ఆఫ్ లో ఒకటి ఉంటుంది. అదేవిధంగా మనకి ఏంటంటే ప్రోటీన్ పాయింట్ ఆఫ్ లో ఆల్బుమిన్ టెస్ట్, ఇలా మనకి 5 టెస్ట్ ఉంటాయి మీకు. సో 5 టెస్ట్ లో ఆల్రెడీ మీకు ఆల్రెడీ చేయించుంటారు, లేదంటే మన ఛానల్లో ఉంటాయి ఇవన్నీ కూడాను. ఒకసారి మీరు ఆ టెస్ట్ పేరు టైప్ చేసి దాని చివరి Bhaskar's biology అని పెడితే మీకు అది ఓపెన్ అవడం జరుగుతుంది. సో కాబట్టి మీకు అది ఏదైనా శాంపుల్ ABCD 4 samples ఉంటాయి, మీకు ఏదో ఒక శాంపుల్ ఇస్తుంటారు. సో ఇచ్చిన శాంపుల్ ఏదో ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ టెస్ట్ అనుకోండి, షుగర్ టెస్ట్ లో ఏ పర్సెంటేజ్ ఉంటుంది, ఎంత పర్సెంట్ అనేది ఏ 1%, బి 1% ఒక దాంట్లో ఉండదు, ఉండకపోవచ్చు కూడా, షుగర్ గ్లూకోజ్ కంప్లీట్ గా ఆబ్సెంట్ అవ్వచ్చు. సో ఇలా మనకి ఏదైనా మొత్తం 4 శాంపుల్స్, 4 శాంపుల్స్ లో దేనిలో ఏముందనేది మీరు ఐడెంటిఫై చేయాలి. అయితే ఇక్కడ చూడండి, మీకు ఉన్నట్టు 5 కూడా మీరు చదువుకున్న వాళ్ళండి. 5 చదువుకున్న ఆ 5 లో మీకు ఇచ్చిన ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో దాని తాలూకు ప్రిన్సిపల్ రాసినందుకు 1 మార్క్ ఉంటుంది, ప్రొసీజర్ రాసినందుకు 3 మార్క్స్ ఉంటాయి, రిజల్ట్ రాసినందుకు 1 మార్క్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు రాయాల్సిందే. ప్రిన్సిపల్ రాస్తే 1 మార్క్ ఇవ్వ, ప్రొసీజర్ రాస్తే 3 మార్క్స్ ఇస్తారు, రిజల్ట్ రాస్తే 1 మార్క్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి మనకి 5 మార్క్స్ ఉంటాయి. ఇది మనకి సెకండ్ రోమన్ లో వచ్చేటటువంటి. థర్డ్ రోమన్కి వచ్చేసరికి ఏంటి, ఐడెంటిఫై the spotters. Spotters మనకి స్లైడ్స్ కానీ స్పెసిమెన్స్ కానీ పెడతారు. అది A B C D E F G మొత్తం 7 ఉంటాయి. 7 స్పాటర్స్ ఉండడం జరుగుతుంది. అందులో ఏ ప్లేస్ లో వస్తే ఏం పెడతారంటే ఇన్వర్టిబ్రేట్ స్లైడ్స్ పెడతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ అమీబా కానీ, యూగ్లినా కానీ, పారామిషియా ఇలా ఏదైతే స్లైడ్స్ ఉన్నాయో ఇన్వర్టిబ్రేట్ స్లైడ్స్ ఆల్రెడీ మీరు ఏదైతే రికార్డు ఉందో రికార్డులో వేసి ఉంటారు డయాగ్రామ్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో బి పాయింట్ ఆఫ్ వచ్చేసరికి ఇన్వర్టిబ్రేట్ స్పెసిమెన్స్ ఉంటాయి. అలాగే మనకి సి అంటే స్పెసిమెన్స్ కి స్లైడ్ అంటే మైక్రోస్కోప్ పెట్టి అందులో స్లైడ్ పెట్టడం జరుగుతుంది. స్పెసిమెన్స్ అంటే బాటిల్ అవి పెట్టడం జరుగుతుంది. సి వచ్చేసరికి ఇన్వర్టిబ్రేట్ స్పెసిమెన్స్ పెట్టడం జరుగుతుంది అక్కడ. అంటే ఏ వరుసగా ఒక టేబుల్ వేసి ఆ టేబుల్ మీద A B C D E F G పెడతారు. సో ఏ ప్లేస్ లో ఏముంటుంది, ఇన్వర్టిబ్రేట్ ప్లేస్ లో ఏదో ఒకటి పెడతారు. అదే బి ప్లేస్ లో ఇన్వర్టిబ్రేట్ స్పెసిమెన్స్ కి ఏదో ఒకటి పెడతారు. సి ప్లేస్ లో ఇన్వర్టిబ్రేట్ స్పెసిమెన్స్ ఉంటాయి రిమైనింగ్ అంటే మనకు హాఫ్ ఆఫ్ కింద డివైడ్ అవుతుంది. అలాగే డి ప్లేస్ లో వచ్చేసరికి ఏంటంటే హిస్టాలజీ స్లైడ్స్ పెడతారు. అలాగే ఈ పాయింట్ ఆఫ్ వచ్చేసరికి వెర్టిబ్రేటర్ స్లైడ్స్ ఏమవుతున్నాయో అవి పెట్టడం జరుగుతుంది. ఎఫ్ ప్లేస్ లో వచ్చేసరికి వెర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ పెడతారు. లాస్ట్ జీ వచ్చేసరికి జాయింట్స్ ఉంటాయి. ఏదైతే మీకు 4 5 4 జాయింట్స్ ఏదో ఒక జాయింట్ అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి సో 7 ఉంటాయి. ఒక్కొక్క దానికి 2 మార్క్స్. సో 2 మార్క్స్ ఏ విధంగా ఇస్తారంటే ఐడెంటిఫికేషన్ చేసినందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ప్లేస్ లో అమీబా ఉంది, అమీబా అని రాసినందుకు, అమీబా ఐడెంటిఫై చేసినందుకు హాఫ్ మార్క్ ఉంటుంది. నెక్స్ట్ లేబుల్డ్ డయాగ్రామ్ వేయాలి. సో లేబుల్డ్ డయాగ్రామ్ ఇది మనకి రఫ్ డయాగ్రామ్ ఉంటుంది. మినిమం 2 పార్ట్స్ వేస్తే దాంట్లో మనం పార్ట్స్ అనేది మీరు ఐడెంటిఫై చేస్తుంటారు. 2 అంటే 2 పార్ట్స్ రాయాల్సి ఉంటుంది డయాగ్రామ్. సో ఇది రఫ్ డయాగ్రామ్, మరీ అంత స్పెసిఫిక్ గా క్లియర్ గా నీట్ గా వేయాల్సిన అవసరం లేదు. సో దీనికి హాఫ్ మార్క్ ఉంటుంది. ఐడెంటిఫికేషన్ పాయింట్స్ కి 1 మార్క్ ఉంటుంది. సో ఇలా మనకి ఒక్కొక్క దానికి అంటే ఏకి 2 మార్క్స్, బికి 2 మార్క్స్, మనకి మొత్తం 7 ఉంటాయి. 7 2 are 14 marks అయితే మీకు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రికార్డ్ లాస్ట్ ఫోర్త్ రౌండ్ రికార్డుకి మనకి 5 మార్క్స్ ఉంటాయి. సో మనకి 6 5 14 ఇలా మనకి ఏంటంటే 25 మార్క్స్ అవుతున్నాయి. ఈ 5 30 మార్క్స్. ఇది ఓవరాల్ గా జువాలజీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో మీరు చేయాల్సింది. అయితే మీరు ఖచ్చితంగా 11 డయాగ్రామ్స్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి, లేబులింగ్ చూసుకుని జాగ్రత్తగాను. మరి సెకండ్ పాయింట్ ఆఫ్ లో ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయో ఎక్స్పెరిమెంట్స్ నీట్ గా చదువుకుని వెళ్ళండి. అదే ఏదైతే ఇక్కడ మనకి ప్రిన్సిపల్ చదవాలి, ప్రొసీజర్ చదవాలి, రిజల్ట్ చదవాలి ఖచ్చితంగా. ఇది మీరు చదువుకుని ఐదే ఉంటాయి కాబట్టి 5 కూడా మీరు కొద్దిగా ఫోకస్ చేయండి. అలాగే స్పాట్ స్పాట్ ప్రతి స్పాట్ కి 2 పాయింట్స్ చదువుకోవాలండి, డయాగ్రామ్ వేసే విధంగా చూసుకోండి. నెక్స్ట్ రికార్డ్ ఎలాగో మీకు ఆల్రెడీ రెడీ ఉంటుంది కాబట్టి రికార్డుకి 5 మార్క్స్ ఉంటాయి. ఇది ఓవరాల్ గా ఈ జువాలజీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో జరిగేది. సో ఇది మీకు అంటే ఈ వీడియో ఎంతకంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.